నమస్తే. Two thousand twenty six ఇయర్లో three twelve twenty one thirty ఈ డేట్స్లో బోర్న్ అయిన వాళ్ళకి two thousand twenty six year ఎలా ఉండబోతుంది? ఈ two thousand twenty six year అన్నది ఈ త్రీ నెంబర్లో బోర్న్ అయిన వాళ్ళకి కొంత పాజిటివ్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇయర్లో చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. అండ్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తున్నారో వాళ్ళకి కొంత పాజిటివ్ అప్రోచ్ అయితే ఉంటుంది. అండ్ ఇయర్ కొంత లవ్ పరంగా కూడా కొంత క్లారిటీ ఉంటుంది. మ్యారేజ్ అలయన్స్ విషయంలో, లవ్ విషయంలో క్లారిటీ అయితే ఇయర్లో బాగానే ఉంటుంది. సో ముందుకు వెళ్ళటానికి. అండ్ ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇయర్లో వాళ్ళకి కూడా new ideas, new innovative ideas వచ్చేయడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో చాలా వరకు త్రీ నెంబర్ వాళ్ళు వాళ్ళ ఓన్ పవర్లో ఉంటూ ఉంటారు. కొంత ప్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది. హయ్యర్ స్టడీస్ చేసే వాళ్ళు ఉంటారు దీంట్లో. లేదంటే ఒకవేళ స్టడీస్ తక్కువ చేసినా కూడా నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. అండ్ చెప్పాను కదా, వీళ్ళు ఎక్కువ ప్రౌడ్గా ఇండిపెండెంట్గా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇయర్ కూడా ఈ లక్షణాలు కొంత మీకు ఎలివేట్ అయ్యి హెల్ప్ఫుల్గానే ఉంటాయి సక్సెస్ రావటానికి. బట్ ఇయర్లో మ్యాక్సిమం ఎలా వెళ్ళాలి అంటే కొంచెం స్లోగా వెళ్ళాలి. ఏది అనుకున్నా కూడా సక్సెస్ మనకి వస్తుందని నమ్మకం ఉన్నా కూడా ఫాస్ట్గా వెళ్ళిపోకూడదు. ఇయర్లో చాలా స్లోగా ఒక స్టెప్ వేసే ముందు ఆలోచించి స్టెప్స్ వేయండి త్రీ నెంబర్ వాళ్ళందరూ కూడా. సో ఇలా వేసినట్టయితే ఇంకా కాన్స్టెంట్గా సక్సెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇయర్లో వాళ్ళందరూ కూడా మార్చ్ కానీ సో ఆగస్ట్, జూలై ఈ మంత్స్లో స్టార్ట్ చేస్తే కొంత పాజిటివ్గా ఉంటుంది. అండ్ హౌస్ వైఫ్స్కి కూడా కొంత గుర్తింపు వచ్చే అవకాశం ఉంది ఇయర్లో. ఎవరైతే జాబ్ చేసే అమ్మాయిలు, చదువుకునే అమ్మాయిలు, వీళ్ళకి కూడా కొన్ని వాళ్ళకి ఆటోమేటిక్గా ఐడెంటిఫికేషన్ అనేది బాగుంటుందన్నమాట. ఎక్కడున్నా వాళ్ళని గుర్తించడము. సో ఇలాంటి థింగ్స్ అయితే ఇయర్లో జరగడానికి అవకాశం ఉంది. సో మోస్ట్లీ ఇయర్లో ఏం చేస్తారంటే మీరు చాలా వరకు కలర్స్ ఏది యూజ్ చేసినా రెడ్ కలర్ యూజ్ చేస్తే ఇయర్లో చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మోస్ట్లీ ఎక్కువ ట్రావెల్ చేయడానికి అవకాశాలు త్రీ నెంబర్ వాళ్ళకి కూడా ఇయర్లు ఉన్నాయి. మరి టారో ఏం చెప్తుందో త్రీ నెంబర్ గురించి, ఇయర్ ఎలా ఉంటుందో టారో ఆస్ట్రాలజీలో కూడా తెలుసుకుందాము. People who born on three twelve twenty one thirty, how would be two thousand twenty six year as per tarot astrology? So చూద్దాము టారో మనకేం అడ్వైజ్ ఇస్తుందో. ఎస్, సో న్యూ ప్రాజెక్ట్స్ వస్తాయంట ఇయర్లో, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వస్తాయంట. ఆ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి ముందుకెళ్తారంట. New innovative ideas and new beginnings, ఈ విషయాన్ని టారో ఆస్ట్రాలజీ చెప్తుంది. కాబట్టి సో మ్యాక్సిమమ్ ఇదే రకంగా మీరందరూ ఫాలో చేయండి. అండ్ ఎవరైతే త్రీ నెంబర్లో బోర్న్ అయిన వాళ్ళు ఉంటారో ఒకసారి నేమ్ వైబ్రేషన్స్ కానీ, సో వాళ్ళ కాలింగ్ నేమ్ వైబ్రేషన్స్ అండ్ చిన్నపిల్లలు ఎవరైతే త్రీ నెంబర్లో ఇయర్లో పుడతారో వాళ్ళకి నేమ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా లక్కీ నెంబర్లో ఉండేటట్టుగా చూసుకుంటే ఇంకా పాజిటివ్ అప్రోచ్ అయితే ఇయర్లో ఉంటుంది.